అందరూ కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నా.
ఏం టైట్ చేయండి కాదు గురు, శ్రీకాంత్ అన్న కావాలని కావాలని నా చెప్పులు వేసుకో.
గీతంతో సభ ప్రారంభమవుతోంది.
కృష్ణరాయ జయ హో జయ హో జయ హో ఆంధ్రదేశ జయ కృష్ణరాయ జయ హో జయ హో జయ హో కృష్ణరాయ జయ హో జయ హో జయ హో సుఖ.
ఎక్కువ ప్రారంభించి ఈ యొక్క సమావేశం ముఖ్య కార్యక్రమాన్ని మన పరిపాలనలోనే మన గౌరవ పెద్దలు సత్యాన్ని గౌరవ పెద్దల గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మన తుమ్మలపూట శివగారిని గౌరవ పెద్దల గారిని ఆహ్వానిస్తున్నాము. మన మన మహిళా కార్యకర్త సునీత గారిని కూడా వేదిక కోరుతున్నాము.
జోహార్ శ్రీకృష్ణదేవరాయలు, జోహార్ శ్రీకృష్ణదేవరాయలు, జోహార్ శ్రీకృష్ణదేవరాయలు, జోహార్ శ్రీకృష్ణదేవరాయలు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఒక్కొక్కరుగా వచ్చి పాలు పూలు.
ఎమ్మెల్సీ రామచంద్ర గారు మాట్లాడతారు. తర్వాత వన్ బై వన్ అందరూ మాట్లాడుతారు. రెండు మాటలు క్లుప్తంగా వారి గురించి రెండు మాటలు చెప్పేసి అందరూ పట్టించుకుందామని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాం.
తిరుపతి వెంకటేశ్వర రాజా గారు వచ్చి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సిఆర్సి బాబు.
Happy birthday to you. Happy birthday Srikrishnadevarayalu. Happy birthday Srikrishnadevarayalu. Srishikrishnadevarayalu.
Oh side side please.
Srikrishnadevarayalu, Srikrishnadevarayalu.
Okay okay sir.
Hello అన్నా,
కృష్ణదేవరాయలు ఇప్పుడు పాలక వర్గాలు చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ఆయన దగ్గర నుంచి. ఐదు వందల సంవత్సరాల కిందట ఆయన చేసిన కార్యక్రమాలు ఈ పొద్దుటి ప్రజల్లో, కానీ మొన్న పరిపాలించిన వాళ్ళు మనోళ్ళు వాళ్ళు ప్రజలు గుర్తుపెట్టుకునే కార్యక్రమాలు ఒకటి చేయలేదు. కాబట్టి వీళ్ళందరికీ గుణపాఠాలు చెప్పేటువంటి చరిత్ర అయింది. టైం మేనేజ్మెంట్ అనేది రా కృష్ణదేవరాయల గురించి తెలుసుకోవాలి. అంత బిజీగా ఉండి అన్ని యుద్ధాలు చేసి చక్రవర్తులను మహాకవులందరినీ పోషించి లిటరల్గా ఆయనే ఒక పెద్ద కవి అనిపించుకొని అంత చేసిన వ్యక్తి అన్నిటికీ టైం చూపించినాడు. ఇప్పుడు హిందూ మతము భారతదేశంలో నిలబడి ఉందంటే ఒక ఇద్దరే కారణం, కృష్ణ శివాజీ అండ్ కృష్ణదేవరాయలు. కృష్ణదేవరాయలు తిరువ చంద్రగిరిలో కోటలో ఉన్నప్పుడు సోమనాథ స్వామి టెంపుల్ మూడు సార్లు దండెత్తినప్పుడు ఆ దేవాలయంలో ఉన్న జ్యువెలరీ అంతా దోచేసినప్పుడు ఎక్కడ ఈ విగ్రహాలను పెడితే సేఫ్గా ఉంటుందంటే శ్రీరంగపట్నంలో పెద్దలంతా కూర్చొని ఆలోచించి కృష్ణదేవరాయల పరిపాలనలో ఉండేటువంటి తిరుమల టెంపుల్లో పెడితే మంచిదని అక్కడ తీసుకొచ్చి పెట్టారు. అదే రంగమహల్. ఇప్పుడు అంతటి పేరుండేటువంటి వ్యక్తి ఆయన. కన్నడ రాజైనా కూడా తెలుగులో చాలా గౌరవంగా గ్రంథాలు రచించాడు. చాలా నైపుణ్యం ఉండింది. ప్రజలకు ఉద్యోగాలు వచ్చేదానికి, రైతులకు నీళ్లు ఇచ్చేదానికి చెరువులు తవ్వించినాడు, దేవాలయాలు కట్టించినాడు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ ఇవన్నీ అప్పట్లో చేశాడు ఆయన. అంటే ఇప్పుడుండే పాలక వర్గాల అందరికీ ఆయన ఆదర్శప్రాయము. ఆయన గిన ఫాలో అయితే గిన ప్రజలు చాలా సంతోషంగా ఉంటారు.
శ్రీకృష్ణదేవరాయలు ఐదు వందల ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా KADAPA నగరంలో బల్య సంఘీయ సోదరులందరూ కూడా ఆయనకు నివాళులు అర్పించాలి, ఆయన చేసిన ఘనకార్యాలన్నీ కూడా నెమరేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. అయితే ఆశ్చర్యకరంగా ఏముందంటే కొంతమంది కొత్త కొత్తగా ఐదు సంవత్సరాలు ఎప్పుడు పట్టించుకోని వాళ్ళు కూడా ఈ దినము శ్రీకృష్ణదేవరాయల సెంటర్లో విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి రాత్రులు రాత్రులు ఫోన్లు చేసి ప్రయత్నం చేయడం చాలా దురదృష్టకరం. అయితే శ్రీకృష్ణదేవరాయలు కూడా ఆత్మ కూడా శోభిస్తుంది. ఎందుకంటే అధికారులు కష్టపడ్డారు, కమిషనర్ గారు కష్టపడ్డారు, వాళ్ళతో ఓపెన్ చేపిస్తే మేమందరం కూడా హర్షించేవాళ్ళు. ఏ దినం కూడా ఒక పూలదండ వేయని, ఏ దినం కూడా వాళ్ళ నోటితో ఉచ్చరించని శ్రీకృష్ణదేవరాయలు విగ్రహాన్ని ఓపెన్ చేయడం అనేది ఇది బలిజలకే అవమానకరం. ఎందుకంటే ఎవరైనా బలిజల మీద ప్రేమ చూపించే వాళ్ళను అందరూ కూడా ఆదరించాలి. ఈ దినం మాలోనే కొంతమంది ఈ కార్యక్రమం పాపం సీను చేస్తూ ఉంటే దానికి రకరకాలుగా వైసీపీ ఎవరండి, వైసీపీ వైసీపీలో ఎవరన్నా ఉండారా? మీకు ఉంటే మీకు ఏమన్నా ఉందా? మనం ఒక సంఘం తరపున ఒక కార్యక్రమం ఏర్పాటు చేయాలా, మన పూర్వీకులకు మనం స్మరించుకోవాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో చేస్తే దాన్ని ఎన్నెన్నో రకరకాలుగా చేయడము ఇది చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా మా సంఘీయులందరూ కూడా తెలుసుకోవాలి, మీలో మార్పు రావాలి, మీరు బానిస బతుకు వద్దు. మనకు మనకు శ్రీకృష్ణదేవరాయలు ఏ విధంగా పరి పరిపాలించి ఏ విధంగా ఆయన చక్రవర్తిగా పేరొందాడో ఆ విధంగా మనం కూడా ఆయన అలవాట్లు మనకు రావాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ దినం మనం ఎన్ని ఎన్ని విధాల ఈ వైసీపీ ప్రభుత్వంతో నాశనం అయిపోయాం. మన బిడ్డలకు ఐదు పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ లేదు, అదేవిధంగా లోన్లు లేవు, అదేవిధంగా ఇండస్ట్రీస్కు లేదు, ఉద్యోగాలు లేవు, ఏమీ లేకుండా అన్యాయం చేస్తా అంటే వాళ్ళ చుట్టూ మీరు తిరుగుతా అంటే ఇది అవమానకరం. మీలో మార్పు రావాలని శ్రీకృష్ణదేవరాయలు గారిని ప్రార్థిస్తున్నా.
ఈ దినము శ్రీకృష్ణదేవరాయల వారి ఐదు వందల ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని KADAPA నగరం నడిబొడ్డున గల కళాక్షేత్రం నందు అతని యొక్క స్మారకంగా జయంతి వేడుకలు చేపట్టడం జరిగినది. మన దక్షిణ భారతదేశాన్ని అతి చిన్న వయసులోనే ఇరవై ఏళ్ళలో రారాజు అయ్యి సుమారుగా అనేక యుద్ధాల్లో ఎదురు లేకుండా వీరోచితంగా పోరాడి మా యొక్క దక్షిణ భారతదేశాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా విస్తరింపజేసి అదేవిధంగా ప్రపంచంలోనే అత్యున్నత నగరాల్లో ఒక దక్షిణ భారతదేశాన్ని ఒక విధంగా నెలకొల్పిన మన శ్రీకృష్ణదేవరాయల యొక్క జయంతిని మనము ఈరోజు జరుపుకోవడం మనకు చాలా గొప్ప సదవకాశం. ఈ యొక్క కార్యక్రమానికి మన KADAPA జిల్లా బలిజ కులస్తులు వచ్చి రావడం, ఆ యొక్క జయంతిని జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈ విధంగా అతని యొక్క శ్రీకృష్ణదేవరాయలు తన ఎదురులేని వీరుడు, అతను అతను మన భారతదేశంలోనే గొప్ప రారాజు, గొప్ప చక్రవర్తి. అలాంటి మహా చక్రవర్తి గారి యొక్క జయంతి వేడుకలను ప్రభుత్వం ఈ దినము మన KADAPA కృష్ణా సర్కిల్లో విగ్రహానికి పూలాభిషేకం, పాలాభిషేకం చేయడం చాలా సంతోషం. అదేవిధంగా ఇంతటి మహనీయుని యొక్క శ్రీకృష్ణ జయంతిని జరుపుకునేందుకు ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటిస్తే ప్రతి ఒక్కరూ జరుపుకునే అవకాశం ఉంటుందని మేము ఈ యొక్క సభాముఖంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా ఇటు ఈ యొక్క సమావేశానికి ఇలాంటి జయంతులు అనేకంగా మన ప్రభుత్వపరంగా జరపడం చాలా సంతోషదాయకం. కాబట్టి ఇటువంటి మహనీయుని మనమందరం స్మరించుకొని ఈ యొక్క జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాను.